Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పెడనలోని కలంకారీ షాప్కి వచ్చామండి. కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అన్నమాట.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది శారీ అంతా ఇలా వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఆరు యాభై.
ఇది కలంకారీ కాటన్ శారీ అండి. చూడండి, పళ్ళులోనేమో చక్కగా నెమళ్ళు వచ్చాయి. చీర అంతా కూడా లెమన్ ఎల్లో టైప్లో వచ్చిందండి. వాటిల్లోనే ఇంకో చీర చూద్దామండి. చూసారండి, జిగ్జాగ్ డిజైన్లో బ్లాక్ పెసరపచ్చ కలర్ వచ్చిందండి. డిజైన్ చాలా బాగుంది. ఇవన్నీ కలంకారీ కాటన్ అండి.
kalamkari cotton sarees.
పమటంచులో చూసారండి, నెమళ్ళు వచ్చి లతల్లాగా వచ్చాయన్నమాట. ఎక్కువ లీవ్స్ డిజైను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద కూడా బ్లాక్ కలర్లో చిన్న చిన్న నెమళ్ళు అండి. చాలా అందంగా ఉంది చూసారా చీర. ఈ బ్లాక్ ఈ పెసరపచ్చ కలర్ కాంబినేషన్లో శారీ కూడా చాలా బాగుందండి. ఈ చీర చూడండి, మెరూను బ్లూ ఎల్లో కాంబినేషన్ వచ్చింది చూసారా. తర్వాత పౌటంచులోనేమో అంతా బ్లాక్ అండి. బ్లాక్ మీద కొమ్మల్లాగా వచ్చి రెండు నెమళ్ళు అనమాట. కలంకారీ శారీస్లో ఎక్కువ బ్లాక్ అయితే ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఇగోండి బ్లౌజ్కి చిన్న చిన్న బుట్ట అనమాట, బ్లాక్ కలర్లో వచ్చిందండి. శారీ చాలా బాగుంది. ఈ చీర చూడండి, ఇదైతేనండి ఇంగ్లీష్ కలర్ లాగా ఉందండి. అటు ఉల్లిపొట్టు కలర్ అని చెప్పలేము, ఇటు కనకాంబరం కలర్ అని చెప్పలేము. అటువంటి కలరు రేర్ కలర్ అని చెప్పారండి ఆయన కూడా. ఇదైతే పౌంటంచ్ అండి. పౌంటంచులో అన్నీ అమ్మాయి బొమ్మలు వచ్చాయన్నమాట. చాలా అందంగా ఉందండి డిజైన్ అయితే. పౌంటంచులో మామూలుగా బ్లాక్, తర్వాత ఇదేమో బ్లౌజ్ అండి. ఈ పక్కనంతానేమో శారీ కలర్ అండి. బార్డర్ అయితే బ్లాక్ మీద కూడా బార్డర్ చాలా బాగుందండి ఈ చీర కూడా. ఈ చీర చూడండి, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ మీద ఆ పింక్తో లైట్ పింక్ లాగా ఉందండి ఆ షేడు. తర్వాత ఇది కూడా నెమల్ డిజైనే వచ్చిందండి పమిటంచులో అయితే. చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే అదిరింది. ఇప్పుడు మీరు ఒకవేళ ఎక్కువ sarees తీసుకుంటే అన్న తగ్గిస్తాం అలా ఉంటుందండి?
అంటే క్వాంటిటీని బట్టి ఉంటుంది మేడం.
అదే అండి, ఒక ఎన్ని తీసుకుంటే మీరు కొంచెం ప్రైజ్ హోల్సేల్ ప్రైజ్కి ఇస్తారు అలా?
హోల్సేలే మామూలుగా, హోల్సేల్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది.
ఓకే. బ్లౌజ్ అయితే అదే డిజైన్తో గ్రీన్ లేకుండా వచ్చిందండి. చూసారండి ఎంత బాగుందో ఈ చీర కూడా. సాధారణంగా కలంకారీ చీరలు అంటే క్రీమ్ బేస్ మీదే ఉంటాయండి, దాని మీదే వాళ్ళు కలర్స్ అవి వేస్తారనమాట. ఇదైతే క్రీమ్ కలరు బ్లాక్ మెరూన్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇది పముటంచులో అయితే చక్కగా అమ్మాయి బొమ్మలు వచ్చాయి, చాలా అందంగా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసరికి ఏమో ఇలా బ్లాక్ డిజైన్ ఇచ్చారండి, చిన్న చిన్న బుటాస్ లాగా అనమాట. చీర అంతా కూడా ఏనుగులు నెమళ్ళు అలా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ కలంకారీ కాటన్లో కొన్ని sarees చూద్దామండి. ఇదైతే స్నఫ్ కలర్ వచ్చిందండి, yellow blue cream snuff combination. ఇది కూడా చూసారా, పిచ్చివాయి డిజైన్ అంటారు కదా అలా అనమాట. ఇది ఒక మోడల్ అండి. ఆరెంజ్ కలర్ కూడా మిక్స్ అయ్యి వచ్చింది. ఇది పింక్ ఆరెంజ్తో వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు కలంకారీలోనే వేరే మోడల్ చూద్దామండి. అంటే ఇది కాటన్ కాదండి, వేరే మోడల్. చాలా బ్రైట్గా కనిపిస్తున్నాయండి కాటన్ మీద.
కాటన్ కంటే సిల్క్ ఎక్కువ బ్రైట్నెస్ కనిపిస్తుంది.
ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
ఈ నైన్ ఫిఫ్టీ మేడం.
ఇవి కలంకారీలో సిల్క్ అండి, నైన్ ఫిఫ్టీ పడతాయని చెప్పారు. అయితే మంచి బ్రైట్గా కనిపిస్తున్నాయండి. కాటన్ వాటి మీద ఇవి బ్రైట్గా కనిపిస్తున్నాయి. వాష్ చేసినా కూడా ఏ మాత్రం కలర్ పోదండి. ఇదైతే బ్లౌజ్ అండి, బ్లాక్ డిజైన్ వచ్చింది. చీర అంతా కొమ్మలు, తర్వాత పువ్వులతో చాలా బాగుందండి చీర. ఇందులోనే వేరే చీర చూద్దామండి. దీనికైతే ఏనుగులు, జింకలు అలా వచ్చిందండి డిజైన్ డిజైను. కలర్ కూడా కొంచెం స్నఫ్ కలర్కి దగ్గరలో ఉందన్నమాట. ఇది పమిటంచులో అయితే పింక్ మీద అమ్మాయి బొమ్మలు వచ్చాయండి. చాలా బాగుంది ఇది కూడా. చూస్తున్న కొద్దీ ప్రతి చీర చూడాలనిపించేలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇదేమో జాకెట్ అనమాట. ఈ అమ్మాయి బొమ్మలండి ఇవన్నీ కూడా, డ్రమ్స్ అలా వచ్చింది. ఈ జాకెట్ మీద అనమాట ఇలాగనమాట లైట్ కలర్ ఇస్తున్నారండి బ్లౌజ్ వచ్చేసరికి అనమాట. ఇదంతా కూడా డార్క్ అనమాట. శారీకి బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఈ చీర చూద్దామండి. బ్లాక్ మీద కూడా సేమ్ అలా ఇంతకుముందు చూసిన చీర డిజైన్ అనమాట. ఇలాంటి డిజైన్ మనం ఓ శారీ చూసాము. చీర అంతా అయితే ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ చిన్న బుట్ట వచ్చింది. ఇది ఇంకో చీర అండి. ఇది కూడా లెమన్ ఎల్లో టైప్లో వచ్చిందనమాట చీర అంతా డిజైను. పమిటంచులో అయితే ఇలాగ అమ్మాయి బొమ్మలు వచ్చి మెరూన్ కలరు అలా వచ్చిందనమాట. సిల్క్లో కూడా అండి చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుందండి. మనం కాటన్ కట్టుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో, ఈ కలంకారీ సిల్క్ కూడా అంత స్మూత్గా, అంత లైట్ వెయిట్గా ఉంటుందండి. చాలా బాగుంది. ఇది లోటస్ డిజైన్ అండి.
లోటస్ అవును, పిచ్వాయి డిజైన్.
పిచ్చివాయి అంటారు అదేనండి?
అవును,
పిచ్చివాయి డిజైన్. ఓకే.
పళ్ళు వచ్చేటప్పుడు సేమ్ పళ్ళు వచ్చింది ఇందాక వచ్చిన పళ్ళు.
సమ్ పళ్ళు బొమ్మలు, అమ్మాయి బొమ్మలు, బ్లాక్
బ్లౌజ్ వచ్చేటప్పుడు డిఫరెంట్ కలర్ బ్లూ.
కలర్ బ్లూ ఇచ్చారండి. ఇది కూడా లోటస్ పిచ్చివాయి డిజైన్. శారీ అంతా అదే డిజైన్. మెరూన్, మంచి మెరూన్ కలర్, చాలా బాగుందండి. ఇదైతే క్రీమ్ కలర్ శారీ అండి. బార్డర్లో నెమళ్ళు వచ్చాయి, చీర మీదేమో లోటస్లు వచ్చాయండి. చూసారా, బ్లూ తర్వాత ఇటుక రాయి పొడి కలర్ అండి. ఈ పళ్ళులో వచ్చిన నెమళ్ళ డిజైన్ అనమాట. లోటస్లే అండి, ప్లెయిన్గా అనమాట. అంటే కలర్ ఏమీ ప్రింట్ చేయకుండా శారీ క్రీమ్ మీద
ఈ వేరే ప్రింట్స్ కలర్స్ వీటిలో
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి.
బాగుంటుంది. మీకు సమ్మర్లో అయినా ఎప్పుడైనా కట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది ఏమి ఉండదు. kalamkari sarees అంటే సిల్క్ అయినా కానీ మీకు బయట ఉండే సిల్క్ లాగా ఉండదు.
ఇందులో ఇవన్నీ కలర్స్ అండి. ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మనం సమ్మర్లో కూడా ఈజీగా కట్టుకునేవే kalamkari sarees అండి.
Kalamkari cotton Kota sarees madam.
ఈ కోటా sarees కూడా చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. చూసారా, కింద పల్లకి లాగా వచ్చిందనమాట డిజైను. శారీలో ఎక్కువ నెమళ్ళేనండి. ప్రతి కాటన్ కలంకారీ కాటన్ చీరకు కూడా, కాటన్ are silk ఏదైనా సరే నెమళ్ళ డిజైన్ అయితే పళ్ళులో చాలా బాగా వచ్చిందండి. ఇది ఎల్లో మీద బ్లాక్ కాంబినేషన్స్ చాలా బాగుంది. బ్లౌజ్ మీద చిన్న చిన్న నెమళ్ళు వచ్చాయి. చీర మీద మాత్రం ఇక్కత్ డిజైన్ లాగా వచ్చిందండి. ఇవి కోటా శారీ.
మేడం Design change.
Kota sarees కదండి అన్నారు.
అవును అవును మేడం, సమ్మర్ పర్పస్ బాగుంటాయి.
లైట్ వెయిట్ వస్తాయండి.
లైట్ వెయిట్ వస్తుంది మేడం.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా లైట్ వెయిట్ శారీ.
అవునవును,
పళ్ళు
బ్లౌజ్ ఇది వస్తుంది, శారీ అంతా ఇది.
శారీ అంత. ఇవైతే కాటన్ కోటా శారీస్లో ఇది ఇది వేరే కలర్స్ అండి. ఇవన్నీ కూడాను cream colour, green colour, green cream combination వచ్చిందండి. మెరూను బ్లూ క్రీమ్ కాంబినేషను, తర్వాత ఎల్లో మెరూన్ కాంబినేషను. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ చీరలు ఈ చీరలు అయితే కాస్ట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ పడతాయని చెప్పారండి. Pink blue combination, maroon cream yellow combination. చీరలు చూడడానికైతే చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. కలంకారీలో కూడా ఈ కోటా sarees అనేవి మనం సమ్మర్లో చాలా బాగా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇవైతే కలంకారీ నెల్లూరు సిల్క్ sarees అటండి. బ్లాక్ మీద క్రీమ్ వచ్చి చాలా బాగుందండి. బార్డర్ కూడా చాలా బాగుందన్నమాట. బార్డర్ డిజైన్లో చిన్న గోల్డ్ అంచు కూడా ఉందండి. అయితే దీని స్పెషాలిటీ ఏంటంటే బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్కి వస్తుందన్నమాట. చూసారా, చాలా బాగుందండి. వెరైటీగా అనిపించింది అనమాట ఈ శారీ అయితే. చాలా చాలా బాగుందండి. నెల్లూరు సిల్క్ శారీ అనమాట. చూసారా, ఇట్లాగే వస్తుందన్నమాట. పళ్ళు బార్డర్ ఒకేలా వస్తుంది. చూసారా, మనం ఏమన్నా శారీస్కి బార్డర్ వేయించుకుని పళ్ళు కుట్టించుకుంటాం కదా, ఆ టైప్లో ఉన్నాయండి ఈ sarees అయితే. మళ్ళీ బ్లాక్ కాంబినేషన్తో నెమలి డిజైన్ పళ్ళులో వచ్చింది. బ్లాక్ బార్డర్ వచ్చింది, డిజైన్ వచ్చి నెమళ్ళు పళ్ళు. నెల్లూరు సిల్క్ అన్నారు కదండి.
అవును మేడం, ఇది బ్లౌజ్ మేడం, దీనికి డిఫరెంట్గా ఇచ్చి
బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు. శారీకి దగ్గరలోనే ఉంది. అందులో ఉన్న ఎల్లో మాత్రం ఇందులో రాలేదు, అంతే తేడా. వీటి కాస్ట్ అయితే పదమూడు యాభై చెప్పారండి. వీటిల్లో ఇవన్నీ కలర్స్ అనమాట. చూసారా, మెరూను క్రీము బ్లాక్ కాంబినేషను, తర్వాత బ్లూ మెరూన్ క్రీమ్ కాంబినేషను, ఇట్లా బ్లాక్ గ్రీను కాంబినేషన్ అండి. తర్వాత లెమన్ ఎల్లో గ్రీను. ఇవేంటండి ఇవి?
Kerala silk madam, Kerala silk silk
Kerala Kerala cotton కాకుండా సిల్కా. colour combination చాలా బాగుంది. పళ్ళులో మామిడి పిందులండి.
అవును,
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది four fourteen fifty
Fourteen fifty. Blouse ఏమో ఇలా లోటస్ వచ్చింది.
blouse ఇది
శారీ అంతా అలా డార్క్, చాలా బాగుందండి. ఏంటంటే కేరళ సిల్క్ అండి.
కేరళ సిల్క్.
వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ ఉందని చెప్పాను కదండి. కొరియర్ చేస్తారు, ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారండి. మీకు ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీరు వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ చేసి మీరు ఏది కావాలో అది తీసుకోవచ్చు అనమాట. ఇది చూసారండి, లావెండర్ కలర్లో డార్క్ అండి, అంటే వైలెట్ లాగా ఉందన్నమాట. గోల్డ్ బార్డర్ వచ్చింది. జాకెట్ అయితే వైట్.
వీటిల్లో కలర్స్ అండి చూడండి ఎంత బాగున్నాయి. బార్డర్స్ అయితే భలే ఉన్నాయండి అసలు. చిన్న బార్డర్ వచ్చి అంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా కట్టుకునేలా ఉన్నాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఒకదాన్ని మించి ఉన్నట్టు ఉన్నాయన్నమాట. ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టుగా ఫిగర్స్ ఉన్నాయండి, ఫ్లవర్స్ ఉన్నాయి, లోటస్లు ఉన్నాయి, పిచ్చివాయి డిజైన్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి వీటిలో. నెల్లూరు సిల్క్లో నిజాం బార్డర్ అండి.
sarees
ఓకే.
పళ్ళు వచ్చేటప్పుడు పళ్ళకి డిజైన్ వచ్చింది.
ఓ పళ్ళకి చాలా బాగుందండి డిజైను. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. పింక్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్.
బ్లౌజ్ వచ్చేటప్పుడు పింక్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ అయితే ఇదండి, చాలా బాగుంది. శారీ అంతా ఇదనమాట. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇది కూడా సేమ్ అండి, ఫోర్టీన్ ఫిఫ్టీ, ముందు చూసిన శారీ లాగా. వాటిల్లో ఇంకో కలర్ అండి. పళ్ళు వచ్చేసరికి ఏమో ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి, ట్రీస్ ఎలిఫెంట్ అలా వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసరికి లోటస్ లాగా ఫ్లవర్స్ లాగా అలా వచ్చాయన్నమాట, క్రీమ్ కలర్ మీద. శారీ అయితే అండి డిజైన్ అద్దరిపోయిందండి ఎల్లో మీద. అసలు ఇది పెన్ కలంకారీ శారీ అటండి, చాలా చాలా బాగుందండి. ఈ చీరల్లో కలర్స్ అండి, మెరూన్కి బ్లాక్ బార్డరు, మామిడి పిందెల డిజైన్ వచ్చింది. పింకు బ్లూ క్రీమ్ కాంబినేషన్ అండి, బ్లాకు మెరూను క్రీమ్ కాంబినేషను, తర్వాత స్నఫ్ మెరూను క్రీము బార్డర్స్ అండి, అన్నీ కూడా బార్డర్స్ ఉన్నాయి. ఈ చీర చూడండి ఎంత బాగుంది అసలు. కలర్ కూడా కలర్ కాంబినేషన్ చాలా సూపర్ అండి. అయితే పళ్ళు అయితే ఇంకా ఇంకా బాగుందండి, ఎందుకంటే పళ్ళకి డిజైన్ వచ్చిందనమాట పళ్ళులో. చాలా అందంగా ఉందండి ఈ చీర అయితే. బార్డర్ కూడా కడీ బార్డర్ వచ్చిందండి. తర్వాత బ్లౌజ్లో అయితే ఇలాగా మెరూన్ మీద డిజైన్ అండి, చాలా బాగుంది. చీర అంతా yellow black maroon cream combination అండి. ఈ చీర కూడా చాలా బాగుంది.
వీటిల్లోనే కలర్స్ మేడం.
ఇది ఏంటండి అన్నారు క్లాత్?
నెల్లూరు సిల్క్ అండి.
నెల్లూరు సిల్కేనా?
ఇది కూడా నెల్లూరు సిల్క్.
కాస్ట్ ఎంత అండి?
ఇది పన్నెండు యాభై మేడం.
పళ్ళులో అంతా మామిడి పిందెలు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి
శారీ అంతా అది.
శారీ అంతే.
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కలర్స్.
ఇప్పుడు మనం చూసిన వాటిలో నెల్లూరు సిల్కే ఎక్కువ ఉన్నాయండి. ఇది కడీ బార్డర్ శారీస్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. Lavender, pink, yellow, cream, maroon, pink, yellow, maroon, cream, black. Black sari అయితే చాలా. ఇవి మెటీరియల్స్ అండి, అంటే కలంకారీ సిల్క్ మెటీరియల్స్ అనమాట. మనకి పంజాబీ డ్రెస్ టాపులు కుట్టించుకోవడానికి కస్టమైజేషన్కి బాగా ఉపయోగపడతాయండి. అంబ్రెల్లా ఫ్రాకులు కానీ లాంగ్ ఫ్రాకులు కానీ చాలా చాలా బాగున్నాయండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. Violet, orange, maroon, pink, cream చాలా బాగున్నాయండి. గ్రీను కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. వీటికి మనం ఏదైనా మ్యాచ్ చేసుకుని ప్యాంటు అలా కుట్టించుకుంటే ఇది టాప్గా మాత్రం చాలా బాగుంటుందండి. మంచి సమ్మర్లో కూడా వేర్ చేయడానికి చాలా మనకి కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట.
ఇవి ప్లెయిన్ అనమాట, కలంకారీ ప్లెయిన్ sarees అండి. ఇవి చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకొన్ని sarees చూద్దామండి. ఇవన్నీ కంచి బార్డర్ sarees అటండి. చూడండి, బార్డర్ చాలా పెద్దగా ఉందన్నమాట. చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవేమో నిజాం బార్డర్ sarees అటండి. ఈ బార్డర్లు ఏమో వాటికంటే కొంచెం తక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా నెల్లూరు సిల్క్ sarees అండి. ఇప్పుడు మనం ఇవి కూడా చూసాము. ఏదైనా సరే అండి, కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. మీకు ఆన్లైన్ అని చెప్పాను కదా, మీరు ఏ చీరైనా సరే మీరు వీడియో కాల్ చేసి అడిగితే వాటి కాస్ట్ చెప్తారు, తర్వాత మీకు కొరియర్ చేసేస్తారండి. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మెటీరియల్స్ అండి. నేనైతే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి తప్పకుండా వెళ్ళండి షాప్కి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారండి. ఇదంతా హోల్సేల్ షాప్ అండి. ఇవన్నీ కూడా మెటీరియల్స్ అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని vedios కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.